హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఈ విధంగా మన ఇళ్ళలో దిమ్ కవర్లు ఉండి దింబులు లేకుండా ఉన్నప్పుడు, అంటే మన ఇంటికి ఎవరైనా నింట్రు వచ్చినప్పుడు, లేదు అంటే పిల్లలు ఉన్నప్పుడు ఈ విధంగా ఉల్లన్ బెడ్షీట్స్ ఉంటాయి కదండి, మనం యూస్ చేయకుండా అలాగే పెట్టు ఉంటాము. ఆ బెడ్షీట్ని అయితే ఈ విధంగా చక్కగా ఫోల్డ్ చేసేసుకొని ఆ దిమ్ కవర్కి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా పిల్లో అయితే రెడీ అయిపోతుంది. ఫంక్షన్ ఉన్నప్పుడు, పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు, లేదు అంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫిల్లో అండి. ఫిల్లోకి ఫిల్లో కవర్ లేనప్పుడు ఈ డ్రెస్సులో దుపటాస్ అయితే వస్తూ ఉంటాయి కదండి, అవి కొద్ది రోజులు వాడేసిన తర్వాత ఆ దుపటాస్ని మనం యూస్ చేయకుండా ఉంటాయి కదండి. ఇలాంటి దుపటాస్ని అయితే ఒక దుపటాని అయితే తీసేసుకొని ఇలా దుపటాకి సెంటర్లో పిల్లోనైతే పెట్టేసుకొని అటువైపు ఇటువైపు అటుగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఏవైనా మన దగ్గర మెటల్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదండి, ఆ బ్యాంగిల్స్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా దుపటా లోపలికి పెట్టేసుకొని ఒక బ్యాండ్ని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఏదైనా రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఆ బ్యాండ్ని ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇదే విధంగా ఇటువైపు కూడా బ్యాంగిల్ని అయితే పెట్టేసుకొని ఒక రబ్బర్ అయితే వేసేసుకోవాలి. పిల్లో కవర్స్ లేనప్పుడు ఈ విధంగా దుపటాస్తో ఈ విధంగా ట్రై చేయండి, చూడడానికైతే చాలా బాగుంటుందన్నమాట. వేస్ట్ దుపటాస్ ఉంటే మనం కొద్ది రోజులు వాడేసి ఇంకా వేస్ట్ అనేసి పక్కకు పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాంటి దుపటాస్ని ఈ విధంగా పిల్లోకి కవర్ చేస్తామనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం కిచెన్లో ఈ విధంగా సిజర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవి ఒక్కొక్కసారి మనకి షార్ప్ అనేవి అస్సలు ఉండవన్నమాట. అలా షార్ప్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ బాటిల్ని అయితే తీసేసుకొని కార్నర్ ఉంటుంది కదండి, ఆ కార్నర్లో ఈ విధంగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా రుద్దుకున్నామనుకోండి, సిజర్ బాగా షార్ప్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఫ్యాన్సీ కమ్మలు మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు కనుక పెట్టుకుంటూ ఉంటాం కదండి. కొందరికైతే సెట్ అవుతుంది, మరి కొందరికైతే ఇలా ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకున్నప్పుడు ఉరపం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం పెట్టుకున్నా సరే దురదలాగా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
మనము
ఈ కమ్మలు పెట్టుకునే ముందు ఒక వెల్లుల్లి రబ్బని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కమ్మని రెండు మూడు సార్లు ఈ విధంగా బాగా కుచ్చాలన్నమాట. ఆ తర్వాత మనం కమ్మల్ని పెట్టుకున్నాం అనుకోండి, ఉరపం దురద లాంటివి లేకుండా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఎక్కడైనా బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు లేదు అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా కర్చీఫ్ చేతిలో పట్టుకొని వెళ్తూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి మర్చిపోయి వచ్చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ అయితే తీసేసుకొని కర్చీఫ్కి ఈ విధంగా సేఫ్టీ పిన్ పెట్టేసుకొని మన చేతుల్లో ఎలాగో గాజులు ఉంటాయి కదండి, ఈ గాజులకి ఈ పిన్తో ఈ విధంగా కర్చీఫ్ని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఒక మ్యాప్కిన్ అయితే తీసేసుకొని ఈ మ్యాప్కిన్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న బ్యాంగిల్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒక హ్యాంగర్కి కిచెన్లో ఈ విధంగా తగిలించేసామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కర్చీఫ్ని వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ని వేసేసుకొని కొద్దిగా పసుపుని ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మనకి బొద్దింకలు ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పట్టు శారీస్ అండి. మనం పట్టు శారీస్ని ఎప్పుడో ఒక్కొక్కసారి కట్టుకొని అలాగే ఫోల్డింగ్ చేసేసుకొని ఆ బీరువాలో అలాగే పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. అలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకోవడం వల్ల మనకి ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక కర్పూరం బిళ్ళని అయితే తీసేసుకొని శారీకి మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్పూరం పొడిని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మనం శారీస్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కూడా మంచి సువాసనతో అయితే ఉంటుంది. అంబ్రెల్లాలకి ఒక్కొక్కసారి బటన్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి కదండి, ఊడిపోతూ ఉంటాయి. ఒక్కొక్క అంబ్రెల్లాకైతే బటన్సే రావన్నమాట. చూడండి, నేను తీసుకున్న అంబ్రెల్లాకైతే బటన్స్ రాలేదన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, పిల్లలు ఏవైనా కొన్ని రోజులు వాడుకున్న తర్వాత వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. ఇలాంటి బ్యాంగిల్ని ఒక బ్యాంగిల్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంబ్రెల్లాకి వేసేసుకోవాలి. అంబ్రెల్లాని ఈ విధంగా రోల్ చేసేసుకుని బ్యాంగిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. బటన్స్ లేవు, బటన్స్ ఊడిపోయాయి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి దుప్పటాస్ అండి. దుప్పటాస్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకొని మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి పిల్లలవి, ఆ బ్యాంగిల్ ఒక్కటైతే తీసేసుకొని ఈ విధంగా మిడిల్ పెట్టేసుకోవాలి. ఇలా బ్యాంగిల్ని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చున్నీస్ ఒకటి తీసినప్పుడు ఇంకొకటి కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అనేవి విడిపోకుండా చక్కగా ఉంటాయి. ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, మనము ఒక చున్నీ తీసుకున్నప్పుడు ఇంకొక చున్నీ పడిపోయినా కూడా మనకి ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరకుండా ఉంటాయి. టమోటాస్ని మనం ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ టమోటాస్ అయితే తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ముందుగా మనం ఈ టమాటోస్ని బాగా వాష్ చేసుకొని తడి ఏమీ లేకుండా పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఆ తర్వాత మనం వంటలకి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆయిల్ని అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా టమోటోకి ఈ తొటిమ దగ్గర ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఈ టమోటోస్ అనేవి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మనం బయటే పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఆయిల్ని అప్లై చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగే బయట అయినా పెట్టుకోవచ్చు అండి. కుళ్ళిపోకుండా మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఈ టమాటోస్కి మనము టమోటాలు తెచ్చుకునేటప్పుడే ఆ తొటిమలు ఉండేవి తెచ్చుకున్నాం అనుకోండి, గ్రీన్గా తొటిమలు అనేవి ఉంటాయి కదండి, ఆ తొటిమలు ఉన్నవి తెచ్చుకున్నాం అనుకోండి టమాటోస్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసుకొని స్పూన్తో ఇలా ఫ్రెష్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి ఆనియన్ వాటర్ అంతా చక్కగా ఫిల్టర్ అవుతుంది. ఈ విధంగా ఆనియన్ వాటర్ అంతా చక్కగా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని అందులో టీ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ బాగా మరిగించుకోవాలి. టీ పౌడరు మీరు ఏది యూస్ చేస్తారో ఆ టీ పౌడరే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందే ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఆనియన్ వాటర్ని కూడా ఇందులో వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఈ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మనము రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాం కదండి, అది ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్ అయితే తీసేసుకొని ఈ విధంగా స్ట్రైనర్ పెట్టేసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా మనకి ఇప్పుడు పూర్తిగా చల్లారాలన్నమాట. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ వాటర్ని స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్లోకి అయితే ఈ వాటర్ని తీసేసుకొని మన హెయిర్కి మొత్తం ఈ వాటర్ని చక్కగా స్ప్రే చేసుకోవాలన్నమాట. మనం స్నానం చేసుకునేకి వన్ అవర్ ముందు మన హెయిర్కి మొత్తం ఈ వాటర్ని స్ప్రే చేసేసుకొని వన్ అవర్ అయిన తర్వాత తల స్నానం చేసుకోవాలి. ఎవరికైతే హెయిర్ ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతూ ఉందో, డాండ్రఫ్, హెయిర్ ఫాల్, అలా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇదొక మంచి సిరమ్ అని చెప్పచ్చు. మనం మార్కెట్ ఇంకా వేరే వేరే ప్రోడక్ట్స్ అయితే తెచ్చి యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఇంట్లోనే న్యాచురల్గా రెడీ చేసేసుకొని మనం వారానికి ఒక్కసారి హెయిర్కి అప్లై చేసుకుంటే చాలండి, మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒక్క వీకే మనకి రిజల్ట్స్ అయితే ఉండవండి. అట్లీస్ట్ త్రీ వీక్స్ అన్నా అప్లై చేసుకోవాలన్నమాట. ఒక్క వీకే అప్లై చేసేసి అక్క ఇది వర్క్ అవ్వలేదు అనేసి కామెంట్ అయితే పెట్టద్దు. త్రీ టు ఫోర్ వీక్స్ అలా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు ఏ టిప్ నచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.